Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఈవెంట్స్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ కానిస్టేబుల్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ డేట్స్ అనేవి మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. ముందుగా ఏమిటంటే, ఇంతకు ముందు కూడా మనము ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి ఎక్స్పెక్ట్ డేట్స్ వీడియో చేయడం జరిగింది. దాని ప్రకారం 100% జరగడానికి అవకాశం ఉన్నా కానీ ఆ యొక్క చివరి నాటికి ఆల్రెడీ మీకు నేను ఒక అంటే పత్రికా ప్రకటన ద్వారా ఈ ఆగస్టు నెలాఖరులోగా ఈవెంట్ షెడ్యూల్ అన్నారు, ఓకేనా. దానికంటే ముందుగానే నేను చెప్పడం జరిగింది, అది ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. దాని తర్వాత ఆగస్టు నెలాఖరికి వచ్చే నాటికి 2-3 రోజుల్లో ఈవెంట్స్ షెడ్యూల్ విడుదల అని పేపర్లు రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ నేను ఆల్రెడీ ముందుగానే చెప్పడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ప్రకారం ఆ యొక్క నెలాఖరు నాటికి కానీ వచ్చినట్లయితే మనం ఎక్స్పెక్ట్ చేసిన డేట్స్ 100%గా అదేవిధంగా ఆ యొక్క డేట్స్ ప్రకారం జరగడానికి అవకాశం ఉండేది. కానీ ఆ యొక్క ఆగస్టు నెలాఖరు నాటికి షెడ్యూల్ రాలేదు. కానీ పరిస్థితి మరి వర్షాల కారణమా మరి ఏ ఇతర కారణమా అనేది మనం కన్ఫామ్గా చెప్పలేము. కాబట్టి రాలేదు ఆ సమయానికి. ఆ సమయానికి ఒకవేళ వచ్చింటే ఖచ్చితంగా 100%గా మనం ఎక్స్పెక్ట్ చేసిన డేట్స్ అనేవి 100%గా కరెక్ట్ అయ్యేవి. కాబట్టి మరొకసారి ప్రస్తుతం అయితే పరిస్థితులు పలు ప్రాంతాలలో ఈ యొక్క తీవ్ర వర్షాల వల్ల వరదలకు గురవడం జరిగింది. మరి ఆ యొక్క వరదలకు గురైన ప్రాంతాలలో మన గ్రౌండ్స్ అనేవి కరెక్ట్గా ఉండవు. కాబట్టి ఈ యొక్క పరిస్థితుల దృష్ట్యా ఇవన్నీ విధంగా ఆలస్యము మరియు ఈ యొక్క పరిస్థితుల దృష్ట్యా ఆలోచించినట్లయితే కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వీడియోలో నేను ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ డేట్స్ ప్రకారము ఈ యొక్క జరగడానికి అవకాశం ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నట్టుగా నేను ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ డేట్స్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటి పాజిటివ్గా తీసుకోండి, ఓకేనా దయచేసి. ఎందుకంటే ఆలస్యము మరియు మారిన పరిస్థితుల దృష్ట్యా ఆలోచించుకొని ఒకసారి ఈ యొక్క ఎక్స్పెక్ట్ డేట్స్ అనుగుణంగా నెక్స్ట్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉన్నట్టు మనం నమ్మకంతో మనం ముందడుగేద్దాము. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే, మనకు ఇక్కడ మెయిన్గా మనకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతం అయితే ఆగస్టు నెలాఖరులో 2-3 రోజుల్లో షెడ్యూల్ అన్నారు అంటే పేపర్లో వచ్చిందంటే ఆర్టికల్ ఒక్కసారి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఆల్రెడీ షెడ్యూలు సిద్ధంగా ఉంది అనేది విషయం అయితే మర్చిపోవద్దు దయచేసి. అక్కడ పాయింట్ ఏంటంటే, యాక్చువల్గా అయితే ఆగస్టు నెలాఖరులో అన్నప్పుడు తర్వాత ఆ అప్డేట్ రాకుండా ఉంటే అది వేరు, ఓకేనా. మళ్ళీ చివరి నాటికి వచ్చేసరికి ఆగస్టు ఆఖరి నాటికి వచ్చేసరికి 2-3 రోజులు షెడ్యూల్ అన్నారు. ఒక్కసారి అక్కడ మన పాయింట్ ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, పాయింట్ అవుట్ చేసినట్లయితే అక్కడ 2-3 రోజులు షెడ్యూల్ అన్నారంటే ఆల్రెడీ తేదీలు వాటిపై చర్చలు అన్నీ ముగిశాయి అన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దానిపైన ఖచ్చితంగా అతి త్వరలో ప్రకటన కూడా రాబోతుంది అనే నమ్మకంతో మనం ముందడుగేద్దాం. ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే సమయం చాలా అయింది, వర్షాలు కూడా తగ్గాయి, పలు ప్రాంతాలు వరదలకు గురైన ప్రాంతాలు కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టాయి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఖచ్చితంగా డేట్స్ ఖచ్చితంగా అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది, షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క తేదీలు ఎలా ఉంటాయి, ఆ ఎక్స్పెక్టెడ్ డేట్స్ ఎలా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? ఇది నా యొక్క అంచనా ప్రకారమే అండి, దయచేసి ఓకేనా. చూసినట్లయితే first of all event schedule ఎప్పుడు రావచ్చు, ఓకేనా? ఈవెంట్ షెడ్యూల్ ఎప్పుడు రావచ్చు? ఈవెంట్ షెడ్యూల్ అనేది మిత్రులారా ఖచ్చితంగా అయితే మనము ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా మనకు ఈ యొక్క ఎండింగ్ నాటికి, సెప్టెంబర్ ఎండింగ్ నాటికి అయితే ఖచ్చితంగా క్లోజ్ అవుతాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటికే పలు ప్రాంతాల్లో వర్షాలు కూడా తగ్గడంతో పాటు గ్రౌండ్లు కూడా ఇప్పుడు కొంచెం అంటే ఆ గ్రౌండ్లు కూడా మొత్తం రెడీ చేయాలి కాబట్టి కొంచెం సమయం పట్టవచ్చు. ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్ లాస్ట్ వీకు అంటే, సెప్టెంబర్ లాస్ట్ వీక్ అంటే మళ్ళీ ఇక్కడ మీకు డేట్ ఏంటి అనుకోవచ్చు. సెప్టెంబరు 25 నుండి ఈ యొక్క 30 తేదీ మధ్యలో కావచ్చు, లేదా అక్టోబరు, ఓకేనా, అక్టోబరు 1 నుండి 7 ఈ యొక్క తేదీ మధ్యలో. ఒక ఇక్కడ మిస్ అయితే ఇక్కడ ఈ యొక్క షెడ్యూల్, ఈవెంట్ షెడ్యూల్ అనేది ఈ యొక్క తేదీ మధ్యలో రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. అదేవిధంగా ఈవెంట్స్ ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు, కనీసం 15 రోజులు ఖచ్చితంగా ఇస్తారండి. సిద్ధం చేయాలి రెడీ గ్రౌండ్స్. అదేవిధంగా దానికి సంబంధించి అభ్యర్థులు కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ అని, అదేవిధంగా అభ్యర్థులు కూడా ఈ యొక్క షెడ్యూల్ విడుదలైన తర్వాత కనీసం 15 నుండి 20 రోజులు ఖచ్చితంగా ఇస్తారు. అంటే మనకు ఈ యొక్క అక్టోబర్ 25 నుండి 31 ఈ యొక్క తేదీ మధ్యలో ఈవెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఈవెంట్స్ ఎప్పుడు ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఈవెంట్స్ అనేవి ఎప్పుడు ఎండ్ అయ్యే అవకాశం ఉంటుందంటే నవంబరు 20 నుండి 25 ఈ యొక్క తేదీ మధ్యలో ఈవెంట్స్ అనేవి క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇది సజావుగా కరెక్ట్గా జరిగితే, మధ్యలో వర్షాల కారణంగా ఉంటే మరి కొన్ని ఒక 4-5 రోజులు మరి పెరగచ్చు. ఓకేనా? ఎందుకంటే అంటే ఎటువంటి వర్షాలు లేకుండా ఉంటే ఓకేనా ఈ విధంగా జరగచ్చు. ఓకేనా? వర్షాలు పడ్డాయనుకో ఇంకొక 4-5 రోజులు పెరిగే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకోవాలి మనం. ఈవెంట్స్ ఎండ్ ఎప్పుడంటే నవంబర్ 2025 మధ్యలో ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు? మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి ఖచ్చితంగా డిసెంబర్ 18 నుండి 22 రోజులు, అంటే ఈవెంట్స్ అయిపోయినా కనీసం 15 నుండి 20 రోజులు మధ్యలో మనకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్ ఎక్స్పెక్టెడ్ డేటు డిసెంబర్ 18 నుండి 22 ఈ యొక్క తేదీ మధ్యలో జరగడానికి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఏపీ కానిస్టేబుల్ యొక్క సంబంధించి ఈవెంట్స్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ డేట్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఒక్కసారి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏంటంటే, అన్న ఇంతకుముందు కూడా మీరు చెప్పారన్న జరగలేదు. ఆ ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను చెప్పాను, చెప్పిన తర్వాత మనకు ఆ యొక్క ఆర్టికల్ రావడం జరిగింది ఆగస్ట్ నెలాఖరులోగా. అప్పుడు నేను చెప్పింది ఖచ్చితంగా రైట్ అవుతుంది కదా. ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్పింది రైట్ అయింది కదా. మరి చివరి నాటికి ఒకవేళ నేను చెప్పింది రాంగ్ అని అనుకున్నట్లయితే ఆగస్టు చివరి నాటికి వచ్చేసరికి ఆర్టికల్లో పేపర్లో వేటివ్ న్యూస్లో 2-3 రోజులు షెడ్యూల్ అన్నారు. అప్పుడు ఇంకా మనం నేను చెప్పిన ఎక్స్పెక్ట్ డేట్స్ కంటే ఇంకా దాన్ని మనం ఇంకా నమ్మడం జరిగింది. అయినప్పటికీ షెడ్యూల్ రాలేదు. ఒక్కసారి ఆలోచించండి, నెలాఖరు నాటికి షెడ్యూల్ వచ్చి ఉండినట్లయితే మనం చెప్పిన ఎక్స్పెక్ట్ డేట్స్ 100% రైట్ అయ్యేవి. ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతము ఈ యొక్క పరిస్థితులన్నీ ఆలస్యము మరియు పరిస్థితులన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు టోటల్గా షెడ్యూల్ పైన దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆగస్టు నెలాఖరు అన్నారు, 2-3 రోజులు అన్నారు, అయినప్పటికీ రాలేదు. అభ్యర్థుల్లో చాలా మనోవేదన గురవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా షెడ్యూల్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ AP Constable సంబంధించి ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ ఎక్స్పెక్టెడ్ డేట్స్. ఓకేనా? పాజిటివ్గా తీసుకోండి, ప్రిపరేషన్ గ్రౌండ్ అండ్ స్టార్ట్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.